పాలస్తీనా సంతాప సభ ఒక 5 నిమిషాలు, ఒక 2 నిమిషాలు మనం మౌనం పాటిస్తాం.
ఈ సంతాపం పాలస్తీనాలో 37,000 మంది పైన, దాదాపు 40,000 మంది పురుషులు, స్త్రీలు, పిల్లలను చంపేశారు. అమానుషంగా ఇజ్రాయెల్ చేసిన దాడిలో చనిపోయారు. ముఖ్యమైన
అదే కాక ఈ అమెరికా ఆయుధాలు వీళ్ళకి సప్లై చేస్తూ చాలా నిరంకుశంగా చాలా చిన్న పిల్లల్ని, పెద్ద పిల్లల్ని, ఆడ మగ తేడా లేకుండా చనిపోతున్నారు. అదేవిధంగా మనం వారికి సంఘీభావం తెలుపుతూ మనం
మొదటి తీర్మానం, ఇజ్రాయెల్ పాలస్తీనా పైన, గాజా పైన, రఫా పైన జరుపుతున్న కాల్పులన్నింటినీ మానేసి తక్షణమే వెనక్కి వెళ్ళిపోవాలి అనేది మొదటి. రెండో తీర్మానం, ఇజ్రాయెల్ చేసే ఈ దాష్టికానికి, ఈ అరాచకానికి తుపాకులు, మందుగుండ్లు, ఆయుధ సైనిక తోడ్పాటు ఇస్తుంది. ఆయుధ సైనిక తోడ్పాటు వెంటనే ఆపాలని రెండో తీర్మానం చేస్తున్నాం. ఈ తీర్మానానికి ఆమోదించేవాళ్ళు. మూడో తీర్మానం, పాలస్తీనా పైన జరిగిన దాడి సొంత గర్వించేవాళ్ళు జరుగుతుంది. ఈ మూడు తీర్మానాలు ఆమోదిస్తూ అందరూ తప్పకుండా ఏకగ్రీవంగా ఈ తీర్మానాలు ఆమోదించారు.
ప్రముఖ సీనియర్ జర్నలిస్టు రాఘవ శర్మ గారు మాట్లాడతారు.
మీ పాలస్తీనా పోరాటానికి మీ సంఘీభావం ఎంత గొప్పదో తెలుస్తుంది. పేపర్ తెరిస్తే చాలు, టీవీ పెడితే చాలు, గుండెలను పిండేసే దృశ్యాలు మన కళ్ళ ముందు ఉంటాయి. చిన్నపిల్లలు బాంబుల దాడిలో చిన్నపిల్లలు గాయపడి రక్తమోడుతూ, అది ఎంత బాధాకరం. మనం అన్నం తింటుంటే కూడా ఆ దృశ్యాలు మనం కలిసి వేస్తుంది. అంటే వాళ్ళు మానవ మాత్రమే, ఇట్లా చంపొచ్చిన ఎంత దారుణం అనిపిస్తుంది. ఇది చాలా కలిచివేసే దృశ్యాలు ఇవన్నీ కూడా. ఏమిటి దృశ్యాలు, దారుణాలు ఏమిటి, ఇజ్రాయెల్ ఎందుకు దాడి చేస్తుందని కొంచెం వెనక్కి వెళ్ళి మనం చూస్తే, ఇజ్రాయెల్ లేదు నిజానికి, పాలస్తీనా.
ఖలీఫా ఆధ్వర్యంలో ఆ దేశం అంతా ఉండేది ఒకప్పుడు, 1917 వరకు ఉండేది. మొదటి ప్రపంచ యుద్ధం 1914-18 మధ్య జరిగింది. అప్పుడు ఖలీఫా దగ్గర నుంచి లాక్కుని బ్రిటిష్ వాళ్ళు పాలస్తీనాన్ని ఆక్రమించుకున్నారు. మళ్ళీ రెండవ ప్రపంచ యుద్ధం వచ్చింది 1939, 45, 45 మధ్యలో. ఈ రెండవ ప్రపంచ యుద్ధం ముగిశాక ఈ యుద్ధాలు అవసరం లేదు, ప్రజలంతా శాంతిగా జీవించాలి, ప్రతి దేశానికి సార్వభౌమాధికారాన్ని మనం గౌరవించాలనే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేశారు, అన్ని దేశాల్లో శాంతి నెలకొల్పడం కోసం. ఆ ఐక్యరాజ్య సమితిలో ఈ అగ్రరాజ్యాలు ఏవైతే ఉన్నాయో అమెరికా, బ్రిటన్, జర్మనీ, జపాన్, వీళ్ళ పెత్తనం ఎక్కువ ఉంది, వీళ్ళ ఆధిపత్యం ఎక్కువ ఉంది. బ్రిటన్ ఏం చేసిందంటే తాను ఆక్రమించుకున్న పాలస్తీనాను స్వతంత్రంగా ప్రకటిస్తున్నాం చేసి దాన్ని రెండు దేశాలుగా విభజించాలని ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టింది. యూదులు ఉన్నారు, అట్లాగే పాలస్తీనియన్లు ఉన్నారు. అంటే పాలస్తీనియన్లు అంతా ముస్లింలు కాదు, ఎక్కువ మంది ముస్లింలు ఉన్నారు. పాలస్తీనియన్లు క్రైస్తవులు ఉన్నారు, ఇతర మతస్థులు ఉన్నారు. అయితే యూదులు అనేది ఒక జాతి, వాళ్ళు సంచార జాతి, వాళ్ళకంటూ ఒక దేశం లేదు, ఎక్కడెక్కడో తిరిగి జీవించేటటువంటి వాళ్ళు. జర్మనీలో తోశారు, అట్లా యూదులను కూడా ఊచకోత కోశారు. చాలా మంది యూదులు చచ్చిపోయారు జర్మనీలో. వాళ్ళలో కొందరు దొంగతనంగా ఓడల్లో జర్మనీ దాటుకుని వచ్చేసారు దేశాలు. కొంత భాగాన్ని ఇజ్రాయెల్ గాను, ఎక్కువ భాగాన్ని పాలస్తీనా గాను విభజించారు. నిజానికి మూడొంతులు పాలస్తీనా భాగం అయితే ఒక వంతు మాత్రమే ఇజ్రాయెల్ భాగం. ఎప్పుడైతే విభజించారో, ఆ విభజించినప్పటి నుంచి యూదులు అంటే ఇజ్రాయెల్ వాళ్ళు పాలస్తీనా ప్రజలపైన దాడులు చేయడం, అంటే మొత్తాన్ని ఆక్రమించుకోవాలనుకున్నారు. ప్రపంచంలో యూదులకు ఒక దేశం అంటూ లేదు కాబట్టి ఈ పాలస్తీనా మొత్తాన్ని ఆక్రమించుకుని ఇజ్రాయెల్గా చేయాలనే కుట్ర 1948 నుంచి మొదలైంది. యూదులంతా కూడా చెడ్డవాళ్ళని నేను చెప్తాను. ఒక మతాన్ని బట్టి మంచి చెడు మనం నిర్ణయించలేము. మతం అనేది ఒక విశ్వాసానికి సంబంధించింది, అంటే భగవంతుడికి సంబంధించింది, పూర్వజన్మకు సంబంధించింది. ఇలా కొన్ని విశ్వాసాలు ఉంటాయి ఒక్కొక్క మతాన్ని. అంతేగాని జాతి వేరు, మతం వేరు. భారతదేశం అంతా ఒక జాతి. భారతీయులు అనేక మతాల వాళ్ళు ఉన్నారు. హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, పార్సీకులు ఉన్నారు. ఇవన్నీ మతాలు, వాళ్ళ విశ్వాసాలు. వీళ్ళందరూ కలిస్తే ఈ నేలలో జీవించే వాళ్ళందరూ కలిస్తే భారతీయులు. అట్లాగే పాలస్తీనాలో కూడా రకరకాల మతస్థులు, ముస్లింలు ఎక్కువ సంఖ్య ఉండొచ్చు, ఇక్కడ హిందువులు ఎక్కువ ఉన్నారు. కాబట్టి పాలస్తీన్లంతా ఒక జాతి. వీళ్ళని నాశనం చేయడానికి బ్రిటిష్ వాళ్ళ అండదండలతో పాలస్తీనాలో ముఖ్యంగా ముస్లింలు నాశనం చేయడానికి ఇజ్రాయెల్ కుట్ర పన్నుతుంది. వాళ్ళు ఏం చేశారంటే బాగా అభివృద్ధి చెందారు. ముఖ్యంగా ఆయుధ వ్యాపారంలో అత్యాధునికమైన ఆయుధాలు తయారు చేయడంలో ఆరితేరున్నారు ఇజ్రాయెల్ దేశస్తులు. వాళ్ళు తమను రక్షించుకోవడానికి సరిపోయినంత ఆయుధాలే కాకుండా విదేశాలకు ఎగుమతి చేయగలిగినంత ఆయుధాన్ని వాళ్ళు తయారు చేశారు. ఇది పెద్ద ముప్పు అయిపోయింది. అయితే ఇజ్రాయెల్ పాలస్తీనా ప్రజల్ని ఊచకోత కోస్తున్నప్పుడు మిగతా అరబ్బు దేశాలన్నీ కలిసి దీనికి అండగా నిలబడాలి. కానీ అరబ్బు దేశాలు భయపడిపోయి వీటి దగ్గర ఉన్న ఆయుధాలు చూసి, ఇజ్రాయెల్ దగ్గర మారణాయుధాల దగ్గర చూసి భయపడిపోయి క్రమక్రమంగా క్రమక్రమంగా మొత్తం ఆక్రమించుకుంటూ వస్తే పాలస్తీన్లో చాలా జోర్డాన్కి ఇతర ప్రాంతానికి వలస వెళ్ళి చాలా దేశాల్లో తలదాచుకున్నారు. ఇంకా కొన్ని ప్రాంతాల మధ్యలో మిగిలిపోయింది. అయితే ఒక 16 ఏళ్ల క్రితం హమాస్ అని ఒక విప్లవ సంస్థ ఏర్పడింది. హమాస్ అనే విప్లవ సంస్థ వాళ్ళ విశ్వాసాలు ఉండొచ్చు ఇస్లాం పైన, అది వేరే విషయం. వాళ్ళు దేనికి ఏర్పడిందంటే పాలస్తీనియన్లకు ఒక స్వతంత్ర రాజ్యం కావాలంటే ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేయడానికి ఏర్పడిన ఒక స్వతంత్ర సంస్థ హమాస్. దాన్ని తీవ్రవాద సంస్థని ముద్రేస్తున్నారనేది ఇది తప్పు. వాళ్ళు స్వాతంత్రం కోసం పోరాడుతున్నారు. భగత్ సింగ్ బ్రిటిష్ వాళ్ళ పైన బాంబులు వేశాడు. భగత్ సింగ్ తీవ్రవాది అంటావా? స్వాతంత్ర యోధుడు. సుభాష్ చంద్రబోస్ బ్రిటిష్ వాళ్ళ వ్యతిరేకంగా సైన్యాన్ని తయారు చేశాడు. ఆయన తీవ్రవాది అంటావా? స్వాతంత్ర సమరయోధుడు. ఝాన్సీ లక్ష్మీబాయి తిరుగుబాటు చేసింది. ఝాన్సీ లక్ష్మీబాయి మనం తీవ్రవాది అంటావా? వాడు స్వాతంత్ర సమరయోధుడు. అట్లాగే హమాస్ కూడా పాలస్తీనాలో ఒక స్వతంత్ర సంస్థ, ఒక స్వాతంత్రం కోసం పోరాడేటటువంటి ఒక సంస్థ. మనం దాన్ని గుర్తించాలి. ఈ పత్రికలు, ఛానళ్ళు అన్నీ కూడా తీవ్ర సంస్థలు ముద్రేస్తున్నాయి. కుక్కను చంపాలంటే ఏం ప్రచారం చేయాలి? కుక్కని ప్రచారం చేయమన్నారు. ఆ తర్వాత చంపితే ఎవరు అడ్డు కాదు, ఎడ్డు కాదు. అట్లాగే హమాస్ పైన కూడా తీవ్ర సంస్థలకు ముద్రేసి దాన్ని నాశనం చేయడానికి ఇజ్రాయెల్ ప్రయత్నం చేస్తుంది. అసలు ఈ యుద్ధం ఎందుకు వచ్చింది ఇటీవల కాలంలో? ఎందుకు వచ్చిందంటే జెరూసలంలో పాలస్తీనాకు సంబంధించి ఒక ప్రార్థనాలయం ఉంది, అరబ్బులకు సంబంధించి. ఆ ప్రార్థనాలయానికి ఎప్పుడు వెళ్ళొస్తుంటారు, వాళ్ళ ప్రార్థనలు వాళ్ళు చేసుకుంటుంటారు. అట్లాగే యూదులకు సంబంధించింది ఉంది, అట్లా క్రైస్తవులకు సంబంధించింది. అంటే మూడు మతాలకు సంబంధించిన ప్రార్థనాలయాలు జెరూసలంలో ఉంది. ఎవరైనా వెళ్ళొచ్చు దానికి. మక్కా వెళ్తున్నది ఎక్కడి నుంచి, ఎక్కడెక్కడి నుంచో తిరుమలగా రావట్లేదా? అది వాళ్ళ విశ్వాసానికి సంబంధించింది, అది వాళ్ళ హక్కుకు సంబంధించింది. అయితే అరబ్బులు ఏం చేశారు, వీళ్ళు పాలస్తీనియన్లు ఏం చేశారంటే జెరూసలంలో తమ ప్రార్థనాలయానికి వెళ్తుంటే ఇజ్రాయెల్ సైన్యం వాళ్ళు ఊచకోత కోసింది.
ఇది బయటికి రాని పత్రికలు, ఛానల్ ఈ విషయం బయటికి చెప్పరు. దాంతో హమాస్ వాళ్ళపైన దాడి చేసింది. దాడి చేస్తే 1200 మంది ఇజ్రాయెల్ చచ్చిపోయారు. దీనికి ప్రతీకార చర్యగా బాంబులతో దాడి చేసింది పాలస్తీనా పైన. 13,300 మంది పాలస్తీన్లు దారుణంగా చచ్చిపోయారు. పిల్లలు, ముసలోళ్ళు, ఆడవాళ్ళు అని లేరు, ఎక్కువగా పిల్లలు చచ్చిపోయారు. బాంబులు వేస్తే ఏమవుతుంది, భవనాలు కూలిపోతాయి. ముఖ్యంగా ఆసుపత్రులపై వేశారు. వాళ్ళ ఆరోపణలు ఏంటంటే ఈ హమాస్ తీవ్రవాదులు ప్రజల్లో ఉంటున్నారు, వీళ్ళ ప్రజల రక్షణ కల్పిస్తున్నారు, కాబట్టి ఇక్కడ ప్రజలు చంపారు. హమాస్ నాశనం చేయాలంటే ప్రజలు చంపారు. ఆసుపత్రులను ఆయుధాగారంగా ఉపయోగించుకుంటున్నారు. ఆసుపత్రులను ధ్వంసం చేస్తే వాళ్ళకున్న ఆయుధాలన్నీ పోతాయన్న ఉద్దేశంతో ఆసుపత్రుల పైన బాంబులు వేస్తున్నారు. చాలా పవర్ఫుల్ బాంబులు. నాశనం పిల్లలండి, వాళ్ళకి ఏం తెలియదు, అన్ని పిల్లలు తెలియని పిల్లలు రక్తం ఊరుతూ ఆ రాళ్లలో ఇరుక్కుంటూ ఎంతమంది కొందరు బయటికి తీయగలిగారు, చాలామంది లోపలే సమాధి అయిపోయింది. పిల్లలు, పసిపిల్లలు, ఏమి తెలియని పసిపిల్లలు, యుద్ధం గురించి తెలియదు, జాతి గురించి తెలియదు, మతం గురించి తెలియదు, ఈ వివాదానికి తెలియని పసిపిల్లలు కూడా దుర్మార్గంగా చంపేసింది. ఇక్కడి నుంచి యుద్ధం మొదలు. యుద్ధం అనే కంటే ఇది ఏకపక్షంగా దాడి. అంటే పాలస్తీను జాతిగా ఈ భూమి పైన ఉండకుండా నిర్మూలించాలని చేసి దుర్మార్గమైన ఇజ్రాయెల్ ప్రయత్నం చేస్తుంది. దానికి అమెరికా, బ్రిటన్ లాంటి దేశాలు మద్దతుగా నిలుస్తాయి. అంటే వీళ్ళు ఆయుధ వ్యాపారులు, వీళ్ళకి మంచి చెడుతో సంబంధం లేదు. ఒక ఆధిపత్యం చెలాయించారు చిన్న చిన్న దేశాలపైన యుద్ధం చేసి. ఇదివరకు ఇదివరకు దేశాల చక్రవర్తులు ఏం చేసేవాడంటే చిన్న చిన్న దేశాలపైన దాడి చేసి వాటిని ఆక్రమించుకునేవాడు, అక్కడ సంపదను దోచుకునేవాడు, లేదా తమ పరిపాలన కిందకు తెచ్చుకునేవాడు. ఆధునిక పద్ధతిలో ఎట్లా అయిపోయిందంటే అక్కడుండే పరిపాలన తమ గుప్పెట్లో పెట్టుకుని తమకు అనుకూలంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే ఇజ్రాయెల్ పాలనను అడ్డం పెట్టుకుని వాళ్ళ సంపదని మొత్తం దోచుకోవాలని అమెరికా, బ్రిటన్ లాంటి సామ్రాజ్యవాద దేశాలు ప్రయత్నం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా పాలస్తీనా ఏర్పడింది. ఇంకొక విషయం ఏంటంటే ఇట్లా రెండు దేశాలుగా విభజించడాన్ని గాంధీ, నెహ్రూలు వ్యతిరేకించారు. మొత్తం పాలస్తీనాని ఒక దేశంలో అనేక మతాల వాళ్ళు ఉండొచ్చు, యూదులు ఉండొచ్చు, ముస్లింలు ఉండొచ్చు, క్రైస్తవులు ఉండొచ్చు, కానీ మతం పేరుతో విభజించడం తప్పు అని గాంధీజీ అన్నాడు, నెహ్రూ అంటే దాన్ని ఇజ్రాయెల్గా ఏర్పాటు చేయడానికి వ్యతిరేకించారు. మొత్తం పాలస్తీనా అని చెప్పి ప్రకటించారు. ఆయన వాళ్ళు రాసిన వ్యాసాలు కూడా ఉన్నాయి, విశాలంలో వాళ్ళు వేశారు. అట్లాగే అంబేద్కర్ మాత్రం వాళ్ళకు ప్రత్యేకమైన దేశం కావాలని కోరాడు. ఆయన కారణాలు ఏమిటో మనకు తెలియదు, కానీ ఆయన సంబంధించిన వ్యాసాలు అయితే అందుబాటులో లేవు.
అయితే పాలస్తీనా ఇజ్రాయెల్ని విభజించినప్పుడు పాలస్తీనాను గుర్తించిన మొట్టమొదటి ఇస్లామీయేతర దేశం భారతదేశం. భారతదేశం గుర్తించింది పాలస్తీనాను, స్వతంత్రమైన సార్వభౌమాధికారం ఉన్న దేశం పాలస్తీనాన్ని మొట్టమొదటిసారి గుర్తించింది. ఇజ్రాయెల్ని గుర్తించలేదు, మళ్ళీ ఇజ్రాయెల్ని గుర్తించింది. ఆ దేశంతో గాజాలో రాయబార కార్యాలయం కూడా ఏర్పాటు చేస్తుంది భారతదేశం. మొట్టమొదటి ముస్లిమేతర దేశంగా భారతదేశాన్ని గుర్తింపు వచ్చింది. పాలస్తీనాన్ని గుర్తించడమే కాకుండా గాజాలో విదేశీ రాయబార కార్యాలయం ఏర్పాటు చేసిన మొట్టమొదటి ఇస్లామేతర దేశం భారతదేశం విషయం మర్చిపోయింది. అయితే తర్వాత తర్వాత చాలా మార్పులు జరిగాయి. ఎందుకు జరిగాయి? మనం 70 నుంచి 77 మధ్యలో 18 నెలల పాటు ఎమర్జెన్సీ విధించారు భారతదేశంలో. దాన్ని ప్రజలందరూ వ్యతిరేకించారు. దీన్ని వ్యతిరేకించడంలో భాగంగా జయప్రకాష్ నారాయణ ఆధ్వర్యంలో అనేక పార్టీలన్నీ కలిసి పోరాటం చేసి జనతా పార్టీ అనే దాన్ని గెలిచారు. జనతా పార్టీలో అన్ని పార్టీలు కలిసి, పూర్వ జనసంఘం కూడా దాంట్లో వచ్చేది. అన్ని పార్టీల్లో కంటే జనసంఘ్ చాలా బలమైంది. జనసంఘ్ ఉద్దేశం ఏంటంటే భారతదేశాన్ని హిందూ రాజ్యంగా తయారు చేయాలి. అంటే ఇది హిందూ రాజ్యం అన్నట్టుగా, ఇస్లామిక్ దేశాలు అంటే ఇది హిందూ రాజ్యంగా తయారు చేయాలి. వాళ్ళు మిగతా మతస్థులు ఏం కావాలి ఇక్కడ? క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, పార్సీకులు ఉన్నారు, జైన్లు ఉన్నారు. వీళ్ళంతా కూడా రెండవ శ్రేణి పౌరులుగా ఉండిపోవాలి, లేకపోతే హిందువులకి బానిసలుగా ఉండిపోవాలని వాళ్ళ ఉద్దేశం, జనసంఘ వాళ్ళ ఉద్దేశం. వాళ్ళ పుస్తకాలు చదివితే తెలుస్తుంది. ఇప్పుడుండే భారతీయ జనతా పార్టీ పూర్వ జనసంఘకి మూలం అన్నమాట. అక్కడి నుంచి ఎప్పుడైతే జనతా పార్టీ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి మన సంబంధాలు కూడా మారుతూ వచ్చాయి. పాలస్తీనాకి మనకి ఇజ్రాయెల్తో సంబంధాలు పెట్టుకున్నారు మన భారత ప్రభుత్వం. ఎందుకంటే ఈ హిందూ మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇస్లామిక్ వ్యతిరేకంగా, అరబ్బులకు వ్యతిరేకంగా, అదే పాలస్తీనాలకు వ్యతిరేకంగా ఇజ్రాయెల్తో సంబంధాలు పెట్టుకున్నారు జనతా పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి. అంతకుముందు లేదు. మనం పాలస్తీనాన్ని సమర్థిస్తాం నెహ్రూ, గాంధీ నెహ్రూ కాలం నుంచి కూడా, అది ఏర్పడినప్పటి నుంచి కూడా. ఈ మార్పులు ఎందుకు వచ్చాయంటే హిందూ మతోన్మాదుల వల్ల. హిందువులంతా ఉన్మాదులు కాదండి, దాంట్లో కొందరు మతోన్మాదులు ఉన్నారు. వాళ్ళ వల్ల ఈ ప్రమాదం కొంచెం ముంచుకొచ్చింది. ఏమైంది, తాజ్ హోటల్ పైన లష్కర్ ఏ తోయిబా వాళ్ళు దాడి చేశారు, చాలా మందిని చంపేశారు. చచ్చిపోయిన వాళ్ళు 166 మంది యూత్లు కూడా ఉన్నారు. పాలస్తీనా ఇజ్రాయెల్ సంబంధించిన యూత్ జాతీయులు కూడా ఉన్నారు. ఇప్పటి వరకు బాగానే ఉంది, వాళ్ళకు వ్యతిరేకంగా ఏం మాట్లాడలేదు ఇజ్రాయెల్. 15 ఏళ్ల తర్వాత లష్కర్ ఏ తోయిబాని ఇజ్రాయెల్ నిషేధించింది. ఆ నిషేధం ముందరే చేసిన ఈ లోపల చాలా పరిణామాలు ఏం జరిగాయంటే 92లో బాబ్రీ మసీద్ కూలగొట్టేశారు. అదే ప్రార్థనాలయం, అనేక మతాల ప్రార్థనాలయం. ఎప్పుడైతే బాబ్రీ మసీద్ కూలగొట్టారు అప్పటి నుంచి దేశంలో ఒక ఇస్లామిక్ వ్యతిరేక, ముస్లిం వ్యతిరేక ఉన్మాదాన్ని రెచ్చగొట్టారు. మనం గుజరాత్లో చూసారు, మారణహోమం 2000 మందిని పిల్లలు పాపలు అనుకున్న చంపే పడేశారు హిందూ మతోన్మాదులు. హిందువులు కూడా కొందరు చచ్చిపోయారు. వాళ్ళు ఆత్మరక్షణ కోసం తిరుగుబాటు చేసినప్పుడు ముస్లింలు కొందరు హిందువులు కూడా చచ్చిపోతారు. హిందువులు సాధారణ హిందువులు కాదు, ఉన్మాద హిందువులు మాత్రమే, మతోన్మాద హిందువులు మాత్రమే అక్కడ చచ్చిపోయారు. ఇదంతా గతానికి సంబంధించింది. ఈ పరిణామం ఎట్లా జరిగిందో నేను దీని వెనక ఉన్న విషయాన్ని నేను వివరించదలుచుకున్నాను. అప్పటి నుంచి భారత విదేశాంగ విధానంలో పెను మార్పు సంభవించింది. ఇది ఇజ్రాయెల్కి అనుకూలంగా, పాలస్తీనాకి వ్యతిరేకంగా భారత విధానాన్ని మారుకుంటూ వచ్చాయి. ఎప్పటి నుంచి బాబ్రీ మసీద్ విధ్వంసం నుంచి కార్గిల్ యుద్ధం జరిగింది మనకి పాకిస్తాన్. దాయాదులు వాళ్ళు, మనం దాయాదులు, దాయాదుల మధ్య సరిహద్దు రేఖలు ఉంటాయి. అన్నదమ్ముల మధ్య కొట్లాడుతున్నావా? ఇళ్ల మధ్య ఇక్కడి వరకు గజ నాది రావాలంటే గజ నాది రావాలని కొట్లాడుకునేవాడు. పొలం గట్ల దగ్గర అన్నదమ్ముల మధ్య కొట్లాటలు వస్తాయి. అట్లాగే మనకి పాకిస్తాన్ వాళ్ళ మధ్య కొట్లాటలు ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళు ఖచ్చితంగా నిర్ణయించుకునే ఉంటారు. మనం తగాదాలు, మనకి చైనాకి వివాదాలు ఉన్నాయి, సరిహద్దు వివాదాలు. ఈ శాంతియుత పద్ధతుల ద్వారా పరిష్కరించుకుంటే పరిష్కారం అవుతాయి. యుద్ధం ఎప్పటికీ పరిష్కారం కాదు. యుద్ధం 100 ఏళ్ళు జరగని, 200 ఏళ్ళు జరగని, యుద్ధంలో మానవ హోమం జరుగుతుందే తప్ప సరిహద్దులు పరిష్కారం కాదు. కార్గిల్ యుద్ధం అప్పుడు దీని ఒక అవకాశంగా తీసుకుంది ఇజ్రాయెల్. భారతదేశానికి మానవాయుధుల్ని సరఫరా చేసింది. అంటే భారతదేశాన్ని తనకు అనుకూలంగా మలుచుకోవడం కోసం మానవాయుధాన్ని భారత ప్రభుత్వానికి ఇజ్రాయెల్ ఇచ్చింది. అక్కడి నుంచి భారత ప్రభుత్వాలకి ఇజ్రాయెల్కి సంబంధాలు చాలా బలపడ్డాయి. కొన్ని ఆర్థిక సంబంధాలంటే మనకు అభ్యంతరం లేదు. ఇక్కడ ఉత్పత్తి అయిన వస్తువులు ఆ దేశానికి ఎగుమతి చేయటం, అక్కడ ఉత్పత్తి అయిన వస్తువులు మనం దిగుమతి చేసుకుంటే మనకు అభ్యంతరం లేదు. కేవలం ఈ సంబంధం అంతా యుద్ధానికి సంబంధించిన సంబంధం, ఇది ఆయుధాల వ్యాపారానికి సంబంధించిన సంబంధం మనం మర్చిపోయింది. అయితే నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా 2014లో అధికారంలోకి వచ్చాక ఏం చేశారంటే, అప్పటి వరకు ఏ ప్రధానమంత్రి కూడా ఇజ్రాయెల్ సందర్శించలేదు. మీరు బాగా గమనించారు. మోడీ ప్రధానమంత్రి కాకముందు మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇజ్రాయెల్ని భారత ప్రధాని ఏ ప్రధాని సందర్శించలేదు. మొట్టమొదటి సందర్శించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అంటే పోతే పోతే 2017 ఇజ్రాయెల్ సందర్శించాడు. పోతూ పోతే ఏంటంటే చక్కని పిల్లిని పెట్టుకునేటట్టు లేదా కుక్క పిల్లని పెట్టుకునేటట్టు ఆదాని కూడా వెంట తీసుకుని వెళ్ళాడు ఇజ్రాయెల్. ఆదాని వ్యాపారి, మంచి చెడు వ్యాపారికి మంచి చెడుతో సంబంధం లేదు, లాభ నష్టాలే. తనకు లాభం వస్తే మంచి, నష్టం వస్తే చెడు. అక్కడ ఉండే అతిపెద్ద రెండో ఓడరేవుని ఆదానికి అప్పగింపజేశారు, దాని నిర్వహణ బాధ్యత. అంటే ఇక్కడ నుంచి మోడీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 2015 నుంచి మనకు ఆయుధ వ్యాపారం, ఇతర వ్యాపారాలు కూడా పెరుగుతూ వచ్చింది ఇజ్రాయెల్. మొట్టమొదటి లంగరేసింది మాత్రం ఆదాయం. ఇంకా అక్కడి నుంచి పడ్డాయి.
ఆదాని ఏం చేశాడు? ఆదాని ఇజ్రాయెల్ రక్షణ శాఖతో ఒప్పందాలు కుదుర్చుకున్నాడు. ఎట్లా? మీ ఆయుధాలు మాకివ్వండి, మా దగ్గర లేని ఆయుధాలు మీరు ఇవ్వండి. అంటూ ఓకే. అసలు ఆయుధాలు తయారు చేయడం అంటే ఏమిటి? అవుతుంది. ఎవరైనా సరే ఆయుధాలు తయారు చేయడం అంటే ఏమిటి? అదేం ప్రజలు తిండి పెట్టేవి కాదు, బట్టించేవి కాదు, ఇంటిని నిర్మించేవి కాదు. అవి ప్రజల ప్రాణాలను హరించే ఆయుధాలు తయారు చేయడం. ఆ ఆయుధాలు తయారీ మానవ హక్కులను ఉల్లంఘించడమే అవుతుంది. ఆ ఆయుధాల తయారీలో ఆదానికి ఇజ్రాయెల్ ప్రభుత్వానికి ఒప్పందాలు కుదిరి ఎక్కడో కాదు, మన హైదరాబాద్ నగరంలోనే డ్రోన్లు తయారు చేసేది, ఇంకా బాంబులు వేసేది చాలా తీవ్రమైన, అన్నిటికంటే ఏంటంటే బుల్డోజర్లు తయారు చేసేది ధ్వంసం చేయడానికి చాలా పవర్ఫుల్ బుల్డోజర్. అది ఒప్పందం కూర్చున్నాడు ఆదానికి, మన ఆదానికి ఇజ్రాయెల్ ఆయుధ వ్యాపారులకు మధ్య ఒప్పందం కూర్చుకున్నాయి. మనకు లేని ఆయుధాలు వాళ్ళు తయారు చేస్తారు, వాళ్ళకు లేని ఆయుధాలు మనం తయారు చేస్తాం. వీటిని సరిగ్గా ఉన్నాయా లేదా ప్రయోగించాలంటే ఎక్కడ ప్రయోగించాలి? పాలస్తీనా పైన ప్రయోగించాలి. పాలస్తీనా వాళ్ళ దృష్టిలో ప్రజలు కాదా? ప్రజలు చచ్చిపోతే చచ్చిపోయారు. అందుకని ఈ యుద్ధం అక్కడి నుంచి మొదలైంది. వీళ్ళ ఆయుధ వ్యాపారం నుంచే పాలస్తీనా విధ్వంసం మొదలైంది. కాబట్టి మనం ఎక్కడైనా సరే, ఎవరు చేసినా సరే ఆయుధ వ్యాపారాన్ని వ్యతిరేకించాలి. ఇట్లా ఆయుధ వ్యాపారం మొదలై పాలస్తీనాన్ని నాశనం చేయడానికి వచ్చిందన్నమాట. కాబట్టి దీన్ని మనమంతా వ్యతిరేకించాలి. పాలస్తీనా ప్రజల పోరాటానికి మనం సంఘీభావాన్ని ప్రకటించాలి. మనుషులను ప్రతి వాళ్ళు కూడా పాలస్తీనా ప్రజల పోరాటానికి సంఘీభావం ప్రకటించాలి. ఇది ఎక్కడ దారిస్తుందో తెలియదు. ఇజ్రాయెల్ వెనుక అమెరికా ఉంది, ఇజ్రాయెల్ వెనుక జర్మనీ ఉంది, ఫ్రాన్స్ ఉంది, బ్రిటన్ ఉంది. అగ్రరాజ్యాల్లో ఎక్కువ భాగం అక్కడే ఉంది. దీన్ని చైనా వ్యతిరేకిస్తుంది, రష్యా వ్యతిరేకిస్తుంది. వాళ్ళ బలం ఎంత? వాళ్ళ బలం ఎంత? కాస్త కూస్త బలంగా ఉన్నటువంటి భారతదేశం కూడా ఇజ్రాయెల్ వైపు వెళ్ళిపోయింది, పాకిస్తాన్ వైపు, పాలస్తీనా వైపు వెళ్ళిపోయింది. ఏంటి ప్రపంచ పరిస్థితి? దారుణంగా ఉంది ప్రపంచ పరిస్థితి. ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధమే జరిగితే, మూడో ప్రపంచ యుద్ధమే మొదలవుతే భారతదేశం ఇజ్రాయెల్ వైపు ఉంటుంది తప్ప పాలస్తీనా వైపు ఉంటుంది. ఈ విషయం మనం గమనించాలి. అంటే భారతదేశం అంటే భారత పాలకులు, భారత ప్రజలు కాదు. భారత ప్రజలు ఎప్పటికి కూడా పాలస్తీనా ప్రజలు వైపే ఉంటారు. ఆ విషయం మనం మర్చిపోం. కేవలం ఇజ్రాయెల్ పైన పోరాడే కేవలం హమాస్ ఒక్కటే కాదు, ఇంకా ఒక 3 సంస్థలు ఉన్నాయి.
ఆ 3 సంస్థల్లో మరొక సంస్థకి ఇస్లాం పైన విశ్వాసం ఉంది, ఇంకో 2 సంస్థలు కమ్యూనిస్టు విప్లవ సంస్థలు. ఈ నలుగురు కలిసి పోరాడుతున్నారు ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా. వాళ్ళకి మనం సంఘీభావం తెలపాలి. ఎవరైనా సరే ఓ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడే వాళ్ళందరికీ మనుషులు అనేవాడు, ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వాళ్ళంతా కూడా సంఘీభావం కలుగుతారు. ప్రపంచవ్యాప్తంగా సంఘీభావం తెలుపుతున్నాయి. ఏ అమెరికా అయితే ఇజ్రాయెల్ సమర్థిస్తుందో, పాలస్తీనా నాశనాన్ని కోరుకుంటుందో, అదే అమెరికాలో ప్రజలు పాలస్తీనాకి మద్దతుగా ఉన్నారు. న్యూయార్క్ టైమ్స్ పత్రిక ఉంది, చాలా ప్రసిద్ధమైన పత్రిక. దాంట్లో లిటరరీ మ్యాగజైన్ ఉంటుంది. వారం వారం కవిత్వం కానీ, కథలు కానీ, వ్యాసాలు కానీ, సాహిత్య పుస్తకం. దానికి ఇన్ఛార్జ్గా ఒక మహిళ ఉంది, నా పేరు గుర్తు రావట్లేదు. తనకు అన్నీ కూడా పాలస్తీనాకు వ్యతిరేకంగా వస్తున్నాయని చేసి తన ఉద్యోగాన్ని రాజీనామా చేసి మొహాన్ని కొట్టింది. ఇంత గొప్ప విషయం అంటే ఉద్యోగం పోతే పోయింది, అక్కడ ప్రజలకు వ్యతిరేకంగా నేను రాయలేను, ఆ వార్తలు నేను ఎడిట్ చేయలేను, మొహాన్ని విసిరి కొట్టిపోయాను. ప్రపంచమంతా మారుమోగింది ఆయన చేసిన గొప్ప చర్య. ప్రజలందరూ అప్రిషియేట్ చేశారు, అభినందించారు. ఈయన మనిషి అంటే ఒక మానవ ధర్మానికి వ్యతిరేకంగా తన ఉద్యోగాన్ని విసిరి కొట్టింది ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. కాబట్టి మనం కూడా ఇక్కడ తిరుపతిలో పాలస్తీనా సంఘీభావ సభ పెట్టుకోవాలనుకుంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తున్నారని సభను పంపించేశారు. చాలా చోట్ల ఆయన కొండకు వస్తారు, వెళ్ళిపోతారు, పూజ చేసుకుంటారు, వెళ్ళిపోతారు. ఇక్కడ ఇండోర్ మీటింగ్స్కి పోలీసులు అనుమతి అవసరం లేదండి. బహిరంగ సభ పెడితే పోలీసులు అనుమతి కావాలి. కానీ మనకు స్వేచ్ఛ ఉంది, రాజ్యాంగం కల్పించింది భావ ప్రకటన స్వేచ్ఛ. ఎవరు నీ భావంతో నేను ఏకీభవించకపోవచ్చు అని ఆపేస్తామా మీ భావాన్ని, మీ ఆలోచనలు, మీ మాటలు? అట్లా ఆపేస్తే మానవ సమాజం ఎదగదు. నిన్న అభిప్రాయాలు రానండి, మీ అభిప్రాయాలు ప్రకటించనండి, అవి ఏమైనా కాదు, చరిత్ర నిర్ణయిస్తుంది ఏం కావాలి. అంతేగాని నాకు మీ అభిప్రాయం నచ్చదు కాబట్టి నేను నోరు నొక్కేస్తానంటే ఎట్లా? మేము ఇండోర్ మీటింగ్ పెట్టుకుని తెలుసుకుందాం, వచ్చే యూత్ హాస్టల్లో పోలీసులు వచ్చి పడ్డారు. పోలీసులు వచ్చి ఎట్లా మాట్లాడుతూ సామధాన భేద దండోపాయాలు ముందర చెప్తారు. ప్రధానమంత్రి కొండపైకి వస్తున్నారు, మీరు ఆపేయండి. ఎట్లా ఆపుతామండి ఇండోర్ మీటింగ్? మీ పర్మిషన్ అవసరం లేదు కదా అంటే పై వాళ్ళంతా మమ్మల్ని తిడతారు సార్. ఎట్లా తిడతారు మీకు తెలుసు, పోలీసులు పై ఆఫీసర్లు అంటే కాళ్ళు పట్టుకుంటారు, చేతులు పట్టుకుంటారు, తినకపోతే తీసుకెళ్ళి లోపల ఏదో ఒకటి కేసు పెడతారు. ఇట్లా ఉంటుంది పోలీసుల వ్యవహారం. అంటే రాజ్యాంగం మనకు కల్పించినటువంటి భావప్రకటన స్వేచ్ఛని, పత్రికా స్వేచ్ఛని, సమావేశం అయ్యే స్వేచ్ఛను కూడా ఈ పాలకులు అణిచివేస్తున్నారు అని మనం గమనించాలి. అంటే ప్రజాస్వామ్య ముసుగులో జరుగుతున్న నియంతృత్వం దీన్ని మనం అంతా వ్యతిరేకించాలి. ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వాళ్ళంతా కూడా ఇక్కడ మీరంతా పాలస్తీనానికి సంఘీభావంగా సమావేశం కావడం కొద్దిమందే కావచ్చు, ఏదైనా కూడా సున్నా నుంచే మొదలవుతుంది.
ఏదైనా కూడా 0 నుంచి 1 మొదలు, 1 నుంచి ఎక్కడికైనా వెళ్ళచ్చు. అట్లాగే కుటుంబంతోనే మొదలై ఇది మిగతా ప్రజలందరినీ కూడా ఒక సంఘీభావం తీసుకొస్తుందని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.